ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఆదివారం పూట సాబత్తు రోజున దేవుని వాక్యాన్ని ఇంకా ఎక్కువగా చదివి, ఆలకించి, పఠించి, ధ్యానించాలని ఆ ప్రభు మన నుండి కోరుతున్నారు. శ్రీసభ కూడా ఆ ఉద్దేశాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏమిటి ఈరోజు మనకు క్రీస్తు ప్రభు అందిస్తున్న సందేశం? దాన్ని మనం లూకా సువార్త 24వ అధ్యాయం 35 నుంచి 48వ వచనం వరకు చూద్దాం. శిష్యులకు క్రీస్తు ప్రభు దర్శనం ఇవ్వటం ఇప్పటికే 2 వారాలు గడిచిపోయింది. అయినా కానీ మనం ఆ ప్రభువు యొక్క దర్శనాలను మళ్ళీ మళ్ళీ ధ్యానించుకుంటున్నాము అంటే దాని నుండి మనం ఎంత లబ్ధి పొందగలమో ఊహించుకోగలం. క్రీస్తు ప్రభు వాస్తవంలో ఉన్నారు పునరుత్థానమైన తర్వాత కూడా. ఏమిటి ఆ వాస్తవం అంటే, ఈ శిష్యులు కొంత బాధపడుతున్నారు, కొన్ని సందేహాలు వాళ్ళలో ఉన్నాయి, వాటిని నేనే నివృత్తి చేయాలి అని ఆ క్రీస్తు ప్రభు చొరవ తీసుకొని మరొక మారు శిష్యులకు దర్శనమిచ్చారు. దాన్ని లూకా సువార్తీకుడు చక్కగా మనకు వివరిస్తున్నారు. వీరందరూ క్రీస్తు పునరుత్థానమైన తర్వాత శిష్యులు ఇంకా అనేక దేశాలకు వెళ్ళిపోలేదు, దూర ప్రాంతాలకు పోలేదు. అందరూ దాదాపు ఒక సమూహంగానే, ఒక గుంపుగానే వాళ్ళు వెళ్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి దర్శనం ఏమిటము మనం చూస్తాం. క్రీస్తు ప్రభు దర్శనమిచ్చారు అంటే అందులో ఏదో ఒక అర్థం ఉందనేది, సందేశం ఉందనేది మనం మర్చిపోవద్దు. అయితే క్రీస్తు ప్రభు దర్శనమిచ్చిన విధానం కూడా మనం ధ్యానించుకోవాలి. అక్కడే మనం చాలా మంచి సందేశాన్ని పొందగలుగుతాం. మొట్టమొదటగా క్రీస్తు ప్రభు దర్శనమిచ్చినప్పుడు మొట్టమొదటి దర్శనంలో సమాధి దగ్గర మరియ మగ్దలేనమ్మ ప్రభువు కోసం వెతుకుతూ ఉంటే, ఆ ప్రభుని ఎవరో తీసుకెళ్లారని ఏడుస్తూ ఉంటే, ఆ ప్రభు మరియమ్మ అని పేరు పెట్టి పిలిచి, ఎందుకు ఏడుస్తున్నావు? నేను ఇక్కడే ఉన్నాను, నీకు కనపడేటట్టుగా ఉన్నా నేను అని అభయమిచ్చిన క్రీస్తు ఈరోజు ఆ శిష్యులతోటి కనిపించి మీకు శాంతి కలుగునుగాక అన్నారు. ఇది మంచి పరిణామం. పునరుత్థాన క్రీస్తు ప్రభు యొక్క మొట్టమొదటి సందేశం ఏమిటంటే, గుర్తు ఏమిటంటే, మీకు శాంతి కలుగునుగాక. ఎందుకు ఈ మాట అనాల్సి వచ్చింది? వాళ్ళందరూ అనేక అనుమానాలతోటి, సందేహాలతోటి, అవిశ్వాసం అని చెప్పం కానీ విశ్వాసం ఉంది, కానీ దాన్ని నివృత్తి చేసుకోవడానికి వాళ్ళు కాస్త తంటాలు పడుతూ ఉన్నారు, సతమతం అవుతూ ఉన్నారు. అట్టి పరిస్థితుల్లో క్రీస్తు ప్రభు చొరవ తీసుకొని వాళ్ళ మధ్యలోకి వచ్చి శాంతి కలుగునుగాక, ఎందుకు మీరు ఇంకా సందేహపడుతున్నారు అని వాళ్ళని ప్రశ్నించారు. సరే, ఒక మనిషిగా లేదా మానవులుగా మీరు ఈ విధంగా సందేహపడటం అనే దాన్ని నేను అర్థం చేసుకోగలను. మీరు ఎందుకు పూర్తిగా సంపూర్ణంగా విశ్వసించలేకపోతున్నారంటే అది మానవ స్వభావంగా ఉంది, దాన్ని అధిగమించండి. అధిగమించడానికి కూడా నేనే మీకు తోడ్పడతాను అని ఏమన్నారు శిష్యులతోటి? ఇదిగో చూడండి, నా చేయి చూడండి, నా గాయాలు చూడండి అని వాళ్ళకు చక్కటి ధైర్యాన్ని ఇచ్చారు. వీళ్ళందరికీ తెలుసు ఎలా గాయాలు అయ్యాయి అని. సిలువలో కొట్టబడినప్పుడు గాయాలు కాకుండా మరేమవుతుంది? ఆ గాయాలు క్రీస్తు ప్రభు యొక్క చేతిలో వాళ్ళను చూపించి, నా కాళ్ళు చూడండి, నా చేతులు చూడండి అని వాళ్ళని ఆహ్వానిస్తే, ఇదిగో ఇవే మీకు నిజమైన ఆధారాలుగా ఉంటాయి ప్రేమైన బిడ్డలారా అని క్రీస్తు ప్రభు వాళ్ళలో నమ్మకాన్ని కలుగజేశారు. ఇదే ఉదంతాన్ని మనం తోమా గారి విషయంలో కూడా తెలుసుకుంటాం. శిష్యులందరూ ఒక దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి దర్శనమిచ్చారు, కానీ ఆ సమయంలో తోమా లేడు. ఈ తోమా అనేవాడు యూదా ఇస్కారియోతు స్థానంలో ఎంచుకోబడ్డవాడు. కానీ ఈ ఒకసారి క్రీస్తు ప్రభు ఆ 12 మంది శిష్యులు ఉన్నప్పుడు, వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అతను కూడా ఉంటే చూసి, తోమా ఇంకా నన్ను విశ్వసించట్లేదా నువ్వు అని తన చేతులను చూపించారు, తన కాళ్లకున్న గాయాలను చూపించారు. అదే సన్నివేశం మనకి ఇక్కడ పునరావృతమైంది. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఇది మంచి పరిణామం. క్రీస్తు ప్రభు ఆనాడు స్వస్థతలు చేస్తే, దావీదు కుమారుడా, దేవుని కుమారుడా, రక్షకుడా, పాప విమోచకుడా అని ప్రజలు గొంతెత్తి అరిచారు.
మరి అవన్నీ చూసినా ఆ శిష్యులు ఇంకా ఎందుకు భయపడుతున్నారు? ఎందుకంటే వాళ్లకు హింసలు బాధలను పొంచి ఉన్నాయి. ఏం జరగబోతుందో వాళ్ళకి తెలియట్లేదు. అంత అయోమయంలో పడిపోయారు. మేము ఎంతగానో నమ్మిన ఆ క్రీస్తు ప్రభు మా మధ్యలో లేడే అని బాధపడుతూ ఉన్నారు. అట్టి సమయంలో బిడ్డలారా బాధపడకండి, నేను మీ మధ్యలో ఉన్నాను అని క్రీస్తు ప్రభు చక్కటి సందేశాన్ని అందించి, ఇదిగో మీరు సందేహించవద్దు, నేను మీతోటే ఉన్నాను అని వాళ్ళకి అభయం ఇచ్చారు. ఇది చాలు మనకు ప్రేమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు మనల్ని ఎప్పుడు చేయి విడవరు అనటానికి. తను మరణించాడు, తన పని అయిపోయింది, పరలోకానికి వెళ్ళిపోయాడు, ఇక మొత్తం మనమే చూసుకోవాలి అని మనం ఏదైనా అటువంటి అనుమానంతో సందేహంతో ఉన్నామంటే అది పొరపాటు. నువ్వు నేను కాదు చేసేది, ఆ దేవుడే ఆ ప్రభువే మనల్ని నడిపిస్తూ ఉన్నారు అనేది మనం మర్చిపోవద్దు. కాబట్టి సందేహాలు వద్దు. నివృత్తి చేసుకున్నాం. ఒకసారి నివృత్తి చేసుకున్న తర్వాత మన విశ్వాసం రెట్టింపు కావాలి కానీ తగ్గకూడదు. అలా రెట్టింపు అయిందే కాబట్టి అపోస్తుల కార్యాల గ్రంథంలో మనం చూసినట్టుగా ఎప్పుడు వాళ్ళు భయపడలేదు. చంపడానికి వచ్చినా కానీ భయపడలేదు. అటువంటి సన్నివేశాన్ని ప్రియమైన సహోదరి సహోదరులారా ఈ పట్టణంలో మనం చూస్తున్నామంటే మనం ఎంతో నేర్చుకోదగింది. కాబట్టి ఆ ప్రభు మనకిస్తున్న ఆ శక్తిని, ఆ వరాన్ని మనం పోగొట్టుకోకుండా అది మనలోనే ఎక్కువ కాలం, ఎల్లకాలం, జీవితాంతం ఉండాలని ప్రార్థించుకుందాం. అటువంటి ప్రార్థన ద్వారా క్రీస్తు ప్రభుతో ఏకమైపోదాం. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.